లేడీస్ చాలా మందిని ఎంప్లాయ్ చేశారు వాళ్ళకి చాలా ఏమో బాగా ఆదాయం వచ్చేదట్టు అదంతా చూస్తున్నారు ఇక్కడ షేడ్ కూడా పెట్టారు బాగా కష్టపడుతున్నారు కదండి హార్డ్ వర్క్ మీ పేరు ఏంటమ్మా పేరు నా నాగవన్ ఓకే మీరు ఎప్పటినుంచి చేస్తున్నారు ఇక్కడ గో కారం ఎఫెక్టా ఎలా ఉంది మీకు పరిస్థితి చేసేసుకున్నారా ఎంత వేడ్లో కూడా ఎంత ఘాటుగా ఉండే కదా మీ పిల్లలు ఏం చేస్తూ ఉంటారమ్మా ఓకే ఓకే ఇక్కడే ఉంటారా ఎలా ఇంప్రూవ్ చేయొచ్చు అవును అవి తీసేస్తారు ఇక్కడ ఇక్కడ ఉండేది అరే క్వాలిటీ అదంతా బాగుండేది ఓకే అది తప్పకుండా నేను లోకేష్ చెప్తానండి తప్పకుండా తీసుకుంటాను సీరియస్ గా మార్నింగ్ టిఫిన్ లంచ్ అలా ప్రిపేర్ చేసి అవును పక్కనే చక్కగా వర్క్ అయినాక చేసేవాళ్ళు అదేగా ఉండేది ఇప్పుడు ఏం చేస్తున్నారు ఇంట్లో నుంచి పొద్దున్న తీసుకొస్తున్నారు కష్టం కదండి మరి తొమ్మిదింటికి ఇక్కడ రావాలంటే ఇల్లు చూసుకోవాలి పెళ్లిని చూసుకోవాలి వంట చేసుకొని రావాలంటే చాలా కష్టం తప్పకుండా దాన్ని దాని గురించి నేను చూస్తానండి మీ మీరు రావాలన్నా కూడా ఇల్లు ఇక్కడే దగ్గర్లోనే సూపర్ సిక్స్ వర్తిస్తుంది అవునవును కరెక్ట్ మీకు తెలుసా అండి సూపర్ సిక్స్ గురించి బాబు మనం ఇంటింటికి వచ్చి క్షమే అవే పదిహేను పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఎండిన ప్రతి మహిళకి యాభై సంవత్సరాల లోపు వాళ్ళకి పదిహేను వందల నెలకి అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తాము ముఖ్యంగా వాళ్ళు మీ పిల్లలందరికీ ఎవరైతే చదువుకుంటున్నారో పదిహేను పదిహేను వేల రూపాయలు వస్తాయి సో అవన్నీ మీరు తప్పకుండా యూజ్ చేసుకోవాలి ఉచిత బస్ ట్రాన్స్పోర్టు గ్యాస్ సిలిండర్లు అవన్నీ మీరు తప్పకుండా ఆలోచించాలి ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు మహిళలకి ఎంతో గౌరవం ఇచ్చే ఆయన అది మీకు తెలిసిందే మాకు ఇంట్లో కూడా ఎక్కువ ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేసి మేము లైఫ్ లో కూడా పెద్ద పెద్దవి సాధించాలని ఎప్పుడు చెప్పేవారు సో తప్పకుండా మీరు ఆలోచించాలి మీరు బాగుపడాలి మన మంగళగిరి మహిళలు ఎప్పుడు ఆనందంగా ఉండాలి మీరు మీరు కూడా చాలా బాగుపడాలి మీరు చెప్పింది నేను చూసుకుంటానండి అన్నా క్యాంటీన్ది ఆల్రెడీ నాలుగున్న ఏదైతే లోకేష్ గారు నడుపుతున్నారు ఇక్కడ కూడా ఇండస్ట్రియల్ ఏరియా కాబట్టి చాలా మందికి చాలా బెనిఫిట్గా ఉంటుంది సో దాని గురించి నేను తప్పకుండా చెప్తాను మీరు జాగ్రత్త చూసుకోండి అయితే థ్యాంక్ యూ సీఎం అండి హలో అవునండి తప్పకుండా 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 పాస్ అయిన వాళ్ళందరికి వస్తుందండి అవునండి ఓకే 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 ఎన్ని గంటలు చేస్తారండి లేడీస్ ఇక్కడ అవునండి అక్కడే ఘాటు తగ్గిపోతుందా

నో ప్రాబ్లం అండి ఎలా ఉంది కొత్తగా చేసుకోండి అండ్ నేనా ఇక్కడే మంగళగిరిలో మైల్లో మైల్లో ఓటి కారు మీరు మిర్చి మేము కూడా పాలు సరే ఓకే యా ఆల్ ది బెస్ట్ అమ్మ ఓకే నమస్కారం ఆల్ ది బెస్ట్ మైనాట్ ఇవి తోడేసినవా అండి మీరు ఎప్పటి నుంచి నుంచేస్తున్నారు చాలా ఎక్స్పీరియన్స్ అయితే కొత్తగా వచ్చే వాళ్ళు కూడా నమస్కారం చాలా మంది చేస్తున్నారు కదా వర్క్ ఫ్రం హోమ్ చేస్తున్నారు మంచిది కదండి ప్లేస్ ఒకటండి కొంచెం సేఫ్గా కూడా ఉంటుంది కదా ఎవరైతే బైక్ బయటకి రాలేరు మానం చేస్తూనే ఉంటున్నారు ఏం పనులు లేక అదే కరెక్ట్లన్నీ లేక కౌలున్ని లేక చాలా అదైనా చేసుకుంటున్నారు ఇంట్లో కూర్చొని ఇట్లా ఏదో ఒక ఆదాయం వస్తుంది వాళ్ళందరికీ కూడా లేకపోతే ఇంటి కూడా ఉంటుంది బయటకెళ్ళాల్సి వచ్చేది అదే కరెక్ట్ తీసుకొని కరెక్ట్ అందు గ్రామాల్లో ఉన్నప్పుడు చుట్టుపక్కలన్నీ కూడా జాబ్స్ ఉన్నాయండి ఇప్పుడు క్యాపిటల్ అనేది లేదనేసరికి చాలా ఇబ్బంది పడి లేడీస్ బాగా ఇబ్బంది లేడీస్ బాగా కష్టమే కదా స్నేహితులకి కౌలు లేక

ఖరీదు అన్ని చాలా పెరిగిపోయాయి ఎటువంటి రోడ్ లేదా తప్పకుండా లోకేష్ గారు పంచాయతీరాజ్ మినిస్టర్ ఉన్నప్పుడు ఇరవై మూడు వేల కిలోమీటర్లు లేదు సార్ పోయినసారి గెలిచుంటేదిలా సార్ విషయం వేరు గెలుపుతాం తాగునీరు తాగునీరు పోయినసారి సాగునీరు అది అంతా ఇలా ఉ ఉందండి లేదు మేడం వాటర్ ప్లాంట్ కూడా లేదా ఇక్కడ ప్లాంట్ ఉంది కానీ పబ్లిక్ పాపులేషన్ ఎక్కువైపోయింది మేడం అవును గతంలో సిక్స్ థౌసండ్ ఉంటే ఇప్పుడు ట్వంటీ విలేజ్ లో ఉన్నారు ఇక్కడ అవును వాటర్ ఫెసిలిటీ అనేది ఎక్కువ వచ్చేటప్పుడు చూసాను కూడా డ్రో డ్రైనేజ్ కూడా చాలా ఓపెన్ డ్రైనేజ్ లేనట్టు ఉన్నాయి ఇండస్ట్రియల్ ఫెసిలిటీ అయినా కూడా అసలు తప్పకుండా అండి ఇవన్నీ చూసుకుంటాము నారా లోకేష్ గారు తప్పకుండా ఇవన్నీ చేస్తారు రోడ్లు మీకు తెలిసినట్టు ఇంతకు ముందు బాగా ఎక్కువగా వేస్తారు రోడ్లు తప్పకుండా ఇవన్నీ చూసుకుంటారు తప్పకుండా ఇంట్లో కూర్చొని మీరు మీకు అందరికి ఆదాయం వచ్చేటట్టు చూస్తారు నారా లోకేష్ గారు ఫోర్ ఇయర్స్ క్రితం కార్పొరేషన్ కింద ఆల్రెడీ వీళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి మిషన్ల కోసం పెట్టాం

అది బాల్ పాక్ చేయగలుగుతారా అంటే చూసి ఐడెంటిఫై చేస్తా ఉంటుంది అదే అదే అవును కరెక్ట్ అవన్నీ ఇప్పుడు ఇంటర్నేషనల్ గా కూడా చాలా ఫేమస్ అయిపోతున్నాయండి అవును సో అవన్నీ వచ్చిన తర్వాత ఇక్కడ తీసుకొస్తారు అవునండి వైబ్రేటర్ తో కిందకి రాదండి అదే ఎంత స్ట్రాంగ్ అంటే వైరస్ బాక్టీరియాస్ కూడా సరిపోతాయి ఎట్ల కదండీ ఓకే మందేనా అండి బ్రాండు ఓ ఓకే ఓకే నైస్ నైస్ అయితే కంప్లీట్గా చేస్తాను ట్రై చేస్తాను వెరీ నైస్ మన బ్రాండ్ ముందు నుంచి ఉంటుందా అండి ఓ గుడ్ గుడ్ ఆస్ నైస్ రెండు వెరైటీస్ ఓ ఇది చిల్లీ పౌడర్ దీంట్లో అంటే మనకి సాంబార్లో అన్నిటికోసం ఈ ధనియాలు మిక్స్ చేసి ఒక మిక్స్ లాగా ఏ రెడీమేడ్ యూస్ చేసుకోవచ్చు. సో ఈ మిక్సింగ్ ఎక్కడ చేస్తున్నారు ఇక్కడ లేడీస్ ఓకే ఓకే అది ఇది ఎక్కువ చేస్తే చాలా మంచిది వాళ్ళు కూడా వాల్యూ ఎడిషన్ చేస్తారు. తర్వాత ఫాలో అందరికి వెరీ నైస్ వెరీ నైస్. గుడ్ గుడ్. మొత్తం లేడీస్ ఉంటుంది. లేడీస్ సూపర్ సూపర్. ౌడ్ ఎంత మంది లేడీస్కి ఆదా ఇప్పుడు అల్వాట్ అయిపోయింది కాబట్టి వాళ్ళు కూడా మేలు వాళ్ళ ఇంట్లోనే కూర్చొని గుర్తు చేసుకోగలుగుతారు కన్వీనియంట్ గా సెక్యూరిటీ ఇష్యూస్ లేకుండా ఏం లేకుండా గుడ్ అండి చాలా బాగా చేస్తున్నారు

ఎనిమిది వందలు అవునండి ఓకే కలిసి మనం పనిచేద్దాం అండి ఓకే సరేనండి థ్యాంక్ యూ అందరికీ నమస్కారం మీ అందరినీ చూడటం చాలా ఆనందంగా ఉంది మీరందరూ చాలా ఆనందంగా ఉండాలి సంతోషంగా ఉండాలి అదే లోకేష్ గారి కోరిక లోకేష్ థ్యాంక్ యూ అండి అవునండి ఓహో సో నైస్ హ్యాపీ బర్త్డే लाले चंद्रा रोक लाले चंद्रबागार रोक लाले नारा रागेश to हुते लाले भुवनेश्वर అండి థ్యాంక్స్ అ లాడ్ సరు కూడా చెప్తాను చాలా సంతోషంగా ఉంటారు ఓకే థ్యాంక్ యూ నమస్కారం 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 ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు మన మంగళగిరిలో జరుపుకోవటం చాలా ఆనందంగా ఉంది అది కూడా ప్రత్యేకంగా ఎంత మంది స్ట్రాంగ్ మహిళలతో చేసుకోవటం చాలా ఆనందంగా ఉంది ఈ రోజు సంధ్య స్పైసెస్ అనే స్పైసెస్ కంపెనీ కారం చేసే కంపెనీ కి రావటం జరిగింది ఇక్కడ ఉన్న మహిళల ఆ సిచ్యువేషన్ వాళ్ళ ఈ ఇండస్ట్రియల్ ఏరియాలో ఉండే సిచ్యువేషన్ తెలుసుకోవటం జరిగింది వాళ్ళు చాలా బాధల్లో ఉన్నారు నిత్యావసర ధరలు కూడా చాలా ఎక్కువగా పెరిగిపోయాయి ఇక్కడ అన్నా క్యాంటీన్లు ఏవైతే ఉండేవో అవి లేకపోయేసరికి వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు అలాగే చాలా మంది ఈ క్యాపిటల్ రీజన్ కి ల్యాండ్లు ఇచ్చిన వాళ్ళు చాలా బాధపడుతున్నారు పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ కూడా చాలా కష్టంగా ఉంది డ్రైనేజ్ సిస్టమ్ త్రాగునీటు సమస్య కూడా చాలా ఎక్కువగా ఉంది తప్పకుండా నారా లోకేష్ గారు తన మంగళగిరి ప్రజలకి ఇక్కడున్న ఉన్న అందరికీ మంచి మంచి పథకాలతో గత గత నాలుగున్నర సంవత్సరాల కన్నా ఎక్కువగా తన సొంత కృషి తన సొంత రిసోర్సెస్ తో ఇక్కడ ఇరవై తొమ్మిది ప్రోగ్రామ్స్ చేయటం జరిగింది ప్రత్యేకంగా మహిళల కోసం స్త్రీ శక్తి అనే ప్రోగ్రామ్ చేయటం జరిగింది దాని ద్వారా చాలా మంది మహిళలు అభివృద్ధి పొందారు అదే చేస్తూ వెళ్తాము ముందు ముందు కూడా అని చెప్తూ మరియు మరొకసారి నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు మన మంగళగిరిలో మన మహిళలతో చేసుకోవటం ఎర్రబాలంలో చేసుకోవటం చాలా ఆనందంగా ఉందని చెప్తూ సరే చంద్రబాబు నాయుడు గారు మా ఇంట్లో దేవాన్స్ కన్నా చాలా స్టామినా ఉండే ఆయన దేవాన్స్ కన్నా కష్టపడే ఆయన ఆయన ఎప్పుడు తన హెల్త్ ని చూసుకుంటారు ఆయన ఎప్పుడు షార్ప్ గా ఉంటారు ఆయన ఏజ్ తో ఇంకా స్ట్రాంగ్ గా అవుతూ వెళ్తున్నారు సో అందులో సందేహమే లేదు కన్నా ఎక్కువ కష్టపడ పడతారు ప్రజల కోసం కోసం ఏవైనా చేస్తారు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు గురించి మాట్లాడాలంటే ఆయన ఎప్పుడు మహిళా అభివృద్ధి గురించి ఆలోచించేవారు మహిళలకి ఎక్కువ గర్వం ఇచ్చే ఆయన ఇప్పుడు చూసుకుంటే డ్వాక్రా సంఘాల్ని మన భారతదేశంలోనే ఈ స్థాయికి వచ్చాయంటే అది చంద్రబాబు నాయుడు గారి వల్లన అలాగే మహిళలకు ప్రొఫెషనల్ ఎడ్యుకేషన్ ఇంజనీరింగ్ మెడికల్ కానివ్వండి భారతదేశంలో మొట్టమొదట రిజర్వేషన్ కూడా స్థాపించింది ఆయనే ఇచ్చింది ఆయనే అదే కాకుండా మన మొదటి మహిళా స్పీకర్ ని కూడా ప్రతిభా భారతి గారిని పాలిటిక్స్ లో రాణించింది ఆయనే సో ఎప్పుడు మహిళల గురించి ఆలోచిస్తూ ఉంటారు ఇప్పుడు మన బాబు సూపర్ సిక్స్ గురించి మనకు తెలుసండి మహిళలకి వాళ్ళ పిల్లల విద్య కోసం ఏదైతే చాలా ముఖ్యమో దాని కోసం పదిహేను వేల రూపాయల గ్యారంటీ ఇవ్వటం జరుగుతుంది అదే కాకుండా పద్దెనిమిది టు యాభై తొమ్మిది సంవత్సరాల మహిళలకు ప్రతి నెల పదిహేను వందల రూపాయలు వచ్చేదట్టు చూస్తున్నారు ఉచిత బస్ బస్ ట్రాన్స్పోర్ట్ వచ్చేదట్టు కూడా చూస్తున్నారు అదే కాకుండా మహిళలకి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా వచ్చేదట్టు చూస్తున్నారు అదే కాకుండా అలాంటి యువతి యువకులకి కళలకు రెక్కలు అనే ప్రోగ్రాం ద్వారా వాళ్ళకి జీరో ఇంట్రెస్ట్ లోన్స్ వచ్చేదట్టు గవర్నమెంటే గ్యారెంటీ ఇచ్చినట్టు ఇచ్చేదట్టు చూస్తున్నారు సో బాబుగారు ఎప్పుడు మహిళల గురించి ఆలోచిస్తారు అది కూడా యువత యువతుల గురించి చాలా ఎప్పుడు చాలా బాగా ఎక్కువగా ఆలోచిస్తారు మహిళల మీద పొలంలో పోటీ చేస్తున్నారు మహిళల మీద పోటీ చేస్తున్నారు దాని గురించి అభిప్రాయం మంచిది కదండి మంచిది అవును మహిళలైనా ఈ సొసైటీలో మహిళలైనా పురుషులైనా ఒక సమానమైన అందుకే మేము కాలేజీలో కానివ్వండి లేకపోతే ఇప్పుడు వర్క్ లో కానివ్వండి మహిళలు చాలా బాగా పైకి వస్తున్నారు పురుషులు కూడా చాలా బాగా పైకి వస్తున్నారు సో అందులో ప్రాబ్లం ఏం లేదండి